గౌడ సంఘాల ఐక్య వేదిక నా చరిత్ర గిదని, నా సాహసం గిదని మరోసారి భావి తరాలకు చెప్పేటువంటి గొప్ప సాహసమే ఈ విగ్రహ ఆవిష్కరణగా నేను భావిస్తా ఉన్నాను. మహనీయుల విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవడం, వారి జయంతి ఉత్సవాలు, వారి వర్ధంతి సభలు దండలు వేసి జరుపుకోవడం అంటే ఉత్సాహం కోసమో లేదా పేరు కోసమో జరుపుకునేది కాదు. అన్నిటికీ ఎలిజిబిలిటీ అయినప్పుడు, అన్ని రకాల తాకత్ శక్తి ఉన్నప్పుడు ఎందుకు లేదు అని అనుకుంటాను. కానీ ఈ పని చేసినా కూడా ఉన్నది. నేను మన మైసూరు రాజా వాళ్ళ వంశాన్ని కలిసిన నేను వాళ్ళు చూసినప్పుడు గర్వపడ్డా నేను. అట్లేం లేదు, దేశంలో అక్కడక్కడ అనేక రాజ్యాలు గొప్పగా పరిపాలించినటువంటి రాజులు కొమ్మరులు ఉన్నారు, గౌడ్స్ ఉన్నారు, రకరకాల పద్ధతుల్లో ఉన్నారు, అట్లేం లేదు. కానీ ఆనాడు ఈ చైతన్యం లేని, ఈ పాట లేని, ఆట లేని, ఇంత గొప్ప సమాచార విప్లవం లేనినాడు వాళ్ళంత గొప్ప లేరు. కానీ గుడిసెల్లా చిన్న రేకుల షెడ్డుల్లా అలా మనవడు ఒకడు ఎంబీఏ చదువుకొని ఉన్నాడు. మన విద్యార్థులు ఎంసీఏలో ఇంజనీరింగ్ చదువుకుని ఉన్నారు. ఈ కంప్యూటర్ యుగంలో, ఇంత చదువుకున్న యుగంలో, నిమిషాల మీద ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకునే యుగంలో ఎందుకు ఇట్లయినా తప్పకుండా ఆలోచన చేసుకోవాల్సి ఉన్నది. మాటలు మాత్రమే కాదని దానికి సంబంధించిన ఆచరణ ముఖ్యమని చెప్పి కూడా అనుకుంటాం మనం. కానీ గీట్ రాయి నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ చదువుతున్నా, నాకు మార్కులు మా నాకు మార్కులు మాత్రమే యాభై శాతం వచ్చినాయంటే గీట్ రాయి కాదు. ఎన్ని గంటలు, ఎంత శాతం, ఎన్ని మీటింగులు, ఎంతమంది లీడర్లు అనేది ఇంపార్టెంట్ కాదు, ఎంత గోలు కొట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఎట్లా గోలు కొట్టాలో ఆలోచించుకోండి. అవును, ఏదైనా ఏం చేస్తారు వాళ్ళు? నేను ఐక్యత లేనప్పుడు, చైతన్యం లేనప్పుడు, స్ఫూర్తి లేనప్పుడు, నేను ఏదో బలహీనత ఉన్నప్పుడు నీలే చెప్పమంటే ఇప్పుడు రామలింగం పాడిన పాట అంతా అన్ని అలానే ఉండే. ఎవరు మరి కారకులు? నీ రాతను రాసుకునే శక్తి లేనప్పుడు, నీ చరిత్రను చెప్పుకునే శక్తి లేనప్పుడు, నీకు నువ్వు ఎదగనప్పుడు ఇంకొకరిని నిర్మించడం కంటే కూడా మనల్ని మనమే నిర్మించుకొని మనం ఎవరమో, మనం ఎక్కడున్నామో, మనం ఏం చేయాలో ఆ గమ్యాన్ని నిర్దేశించుకొని ముందుకు పోవాలని మాత్రం నా చిన్న సూచన చేస్తున్నాను. ఎందుకంటే శ్రీనివాస్ గారు మాట్లాడుతుంది కదా, మాట్లాడలేదు నేను. ఆయన ఆయన మాట్లాడుతాడు, రేపు మందకృష్ణ మాట్లాడతాడు, కానీ నేను మాట్లాడలేను. ఇక ఒకసారి మేము ప్రజానాయకుడుగా అయిన తర్వాత నాయకులు చాలా మంది ఉంటారు, కానీ ప్రజల చేత ఎన్నుకోబడిన కొద్ది మంది ఉంటారు. ఆ ప్రజల చేత ఎన్నుకోబడిన తర్వాత ఆ వారసత్వాన్ని, ఆ చరిత్ర నిలబెట్టుకుంటే మరింత తక్కువ మంది ఉండే ఆస్కారం ఉంటుంది. ఒకసారి మనం దానికి వచ్చిన తర్వాత పొద్దుల సభ్యులాగా ఉండాలని, అందరి మనుషుల్లాగా ఉండాలని, అన్ని వర్గాల ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తాం కావచ్చు. కానీ అంతిమంగా ఒకటి మాత్రం ఉంటుంది, ఏ రాజ్యాంగం అయితే ఏ రాజ్యాంగం అయితే అందరికీ సమాన హక్కులు కల్పించిందో, ఏ రాజ్యాంగం అయితే సంపూర్ణంగా అర్థం చేసుకునేటువంటి టాలెంట్ ఉంటుందో, ఈ వర్గాలకి ఇంకా సమాజ ఫలాలు అందట్లేదని చెప్పి అనుకున్నామో, ఆ రాజ్యాంగం రాసిన సంపూర్ణ ఫలాలు అందాలంటే ఆ జాతుల వర్గాల యొక్క సమస్యలు తెలిసినటువంటి మెరిట్ ఉన్నోడు మాత్రమే రాజ్యాధికారం చేయాలని మాత్రం నేను భావిస్తాను. కాబట్టి ఇవాళ నిజంగా ప్రతి దానికి మెరిట్ ఉంటుంది, కానీ రాజకీయాలకు కూడా మెరిట్ కావాలి. ఆ మెరిట్ ఏంటంటే సామాన్య ప్రజల యొక్క సమస్య అర్థం చేసుకొని, ఆ బాధలు గాథలు అర్థం చేసుకొని, రాజ్యాంగ స్ఫూర్తిని కూడా అర్థం చేసుకొని. అంబేద్కర్ ఒకటే మాట చెప్తాడు, డెవలప్మెంట్ రండి, డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పడమే కాకుండా సమస్త సంపదలు సమస్త ప్రజానికానికి అవి అవసరాలు తీర్చాలని చెప్పి చెప్పిండు. కానీ ఎవరు ప్రధానమంత్రి అయినా, ఎవరు ముఖ్యమంత్రులైనా, ఏ పార్టీ అధికారంకి వచ్చినా మాత్రం డెబ్బై డెబ్బై ఎనిమిది సంవత్సరాల ఈ స్వతంత్ర భారతదేశంలో ఇంకా ఎందుకు సామాన్యులకి ఇన్ని రకాల సమస్యలు చెప్పుకుంటూనే పోతా ఉన్నాను తప్ప, ఏ అంబేద్కర్ ఇరవై ఏళ్ళ తర్వాత కులాలు లేని, మతాలు లేని, అంతరాలు లేని ఒక మంచి నవ సమాజం ఏర్పడుతుందని చెప్పి కళ్ళగన్నాడు. అంబేద్కర్ కళ్ళగన్న ఆశించిన రాజ్యాంగం రాసుకున్నటువంటి ఆ సంపూర్ణ స్వేచ్ఛ, సంపూర్ణ సమానత్వం మాత్రం డెబ్బై ఎనిమిది సంవత్సరాలతో కూడా రాని మాట వాస్తవం. అది మనం చెప్పట్లే, వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఎక్కడో అక్కడక్కడ తన్నుకొని వచ్చిన లీడర్లు ఉన్నారు తప్ప, తన్నుకొని వచ్చిన అక్కడక్కడ ఈ జాతుల నుంచి కూడా ప్రధానమంత్రి ఉన్నారు, ఈ జాతుల నుంచి కూడా అక్కడక్కడ ముఖ్యమంత్రి కూడా అయిన ఉన్నారు, ఈ జాతుల నుంచి కూడా ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు ఒక బలమైన నాయకులు ఎదుర్కొనే వారు ఉన్నారు. రేపు ఈయన కెపాబిలిటీ ఉంది అని చెప్పి పేరు సంపాదించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు లేక, కానీ సమాజం యాజ్ ఎ హోల్, సమాజం యాజ్ ఎ హోల్ మాత్రం సంపూర్ణంగా సాధించుకునేది చాలా తక్కువ అని చెప్పి మనం చేస్తాం. ఎదిగిన తర్వాత ఓన్ చేసుకొని ఆయన కాపాడుకునే సందర్భం ఉండొచ్చు, కానీ ఎదగడానికి మాత్రం ఇది ఒక మెట్టులాగా మాత్రం ఇక్కడ ఉపయోగపడేటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి అర్థం చేసుకోండి, మనం ఎవరిని నిందించడం తగదిప్పుడు. మనకు మనమే నిందించుకొని మనం ఎవరమో మన చరిత్ర ఏందో నిర్ధారించుకొని మన రోడ్ మ్యాప్ ఏందో రచించుకొని ముందుకు పోయే ప్రక్రియ మొదలు పెట్టాలని చెప్పి. అన్నీ ఉన్నాయి, పైసలు లెక్క కాదు, పైసలు ఉన్నాయి, తెలివి ఉన్నది, సాహసం ఉన్నది. ఇలా సర్దార్ పాపన్న సాహసానికి కమిట్మెంట్కి మారుపేరు ఆయన, మారుపేరు ఆయన. ఇంత సాహసం చాలా తక్కువ ఉంటుంది అన్నింట్లో. మనం మొన్ననే మా గణేశాన పిలిస్తే పోయినా, అరే ఇల్లునిచ్చింది మనమే, ఇల్లునిచ్చింది మనమే, ఇవాళ వ్యవసాయానికి పనిముట్లు ఇచ్చింది మనమే, వ్యవసాయం చేసింది మనమే, ఈ దేశ ప్రజానికానికి బుక్కడి బోబెట్టింది మనమే, కానీ మనం మాత్రం ఎక్కడో ఉండిపోయినామని చెప్పి చెప్పింది. ఇలా కూడు గుడ్డ నీడ, కూడు గుడ్డ నీడ మొత్తం మానవాళికి, ప్రపంచంలో ఉన్న జీవరాశులకు కానీ మానవాళికి కానీ అవసరం ఉంది ఏదంటే ఈ మూడే చెప్తారు. ఈ మూడు ఎవరు ఇచ్చిందంటే ఈ మూడు కూడా ఈ వర్గాలే ఇచ్చింది. తిండినిచ్చింది ఈ వర్గాలే, ఇల్లునిచ్చింది ఈ వర్గాలే, గుడ్డనిచ్చింది ఈ వర్గాలే. కానీ అన్నీ ఇచ్చి అన్నీ తానై తనకు మాత్రమే అలా అడుక్కునేటువంటి స్థాయి ఎందుకు వచ్చిందో ఇవాళ చైతన్యవంతమైనటువంటి సంఘాలు ఆలోచన చేయాలి, చైతన్యవంతమైనటువంటి ఇలా మేధావులు ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఇప్పుడు ఆ శ్రీనివాస్ గౌడ్ బాధతో చెప్తాడు, ఎన్ని బాధలు ఉంటే అవి చెప్పడానికి వీలు లేదు. కార్డు కొట్టించుకొని పోతే ఈ కార్డు పైసల కోసం వస్తారా అని చెప్పి అట్లా అవ అవమానకరంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇవాళ మనం చూసినాం, మందకృష్ణ మాదిగా ఒక్కడే కావచ్చు కాక ఒక్కడే కావచ్చు కాక తన నమ్మిన సిద్ధాంతం కోసం ముప్పై ఏళ్ళు సుదీర్ఘ పోరాటం చేస్తే తప్ప అది సాధ్యం కాలే. ఇవాళ ఎన్ని సంవత్సరాలు అది ఇంపార్టెంట్ కాదు, గమ్యాన్ని ఆశయాన్ని ముద్దాడిన వ్యక్తి మందకృష్ణ మాదిగా నిలిచిపోయింది. కానీ ఇక్కడనేమో ఏ ఏ కులానికి ఆ కులం ఇవి అంతా తెలిసిపోయింది, వీళ్ళు ఎన్నటికీ ఐక్యమటలు కాదు అని మన బలహీనత తెలిసిపోయింది. కాబట్టి వాళ్ళలో ఉన్న ఐక్యత ఇలా లేదని కూడా అర్థమైంది. కాబట్టి ఇవాళ డెఫినెట్గా అనేక మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి, ఎన్ని మీటింగ్లు పెట్టుకున్నా కూడా ఎక్కడో సాధ్యం అవుతలేదు. కాబట్టి దయచేసి సందర్భం వచ్చినప్పుడల్లా కనీసం చేయాల్సిన పని చేస్తే తప్పకుండా విజయం సాధిస్తాం నమ్మకం ఉన్నవాని. కాబట్టి ఆ విజయం పరంపరలో మనందరూ ఐక్యంగా కలిసి కలిసి ముందుకు పోదామని ఇవాళ సర్వాయి పాపన్న ఆశయాలని మరోసారి స్మరించుకుంటూ మనందరం ఐక్యంగా మన జాతుల్ని కదిలించడంలో ముందు భాగాల సంఘాలు నిలబడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి జై.